హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఇది ఈరోజు వీడియో కాదు, ఇంతకుముందు తీసిన వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. ఈరోజు వీడియో అనుకోవద్దు. నాటుకోడి పులుసు చేసిన ఆ రోజు తీసిన వీడియో అన్నట్టుగా అందరికీ ముందుగా హ్యాపీ భోగి అండి, భోగి శుభాకాంక్షలు. ఇంతకీ అందరూ భోగి ఎలా జరుపుకున్నారు? ఈ వీడియో ఇంతకుముందు తీసింది, మళ్ళీ చెప్తున్నా, ఇంతకుముందు తీసిన వీడియోకి వాయిస్ ఇచ్చి పెడుతున్నా. భోగి రోజు మేమేమి వండుకోలేదు, ఏమంటారు అంటే నాన్ వెజ్ ఏమి వండుకోలేదు, అందుకోసం చెప్తున్నా. ఇది ఇంతకుముందు తీసిన వీడియో, ఇప్పుడు వాయిస్ ఇచ్చి పెడుతున్నా, ఓకేనా? ఇక నాటుకోడి అయితే తీసుకొచ్చిండు, అది మంచిగా కడిగి క్లీన్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నా. ఆ తర్వాత కడాయి తీసుకొని, కడాయి అంటే అదే కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని మంచిగా ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ కూడా మంచిగా బాగానే వేస్తాయి ఎందుకంటే కొంచెం గ్రేవీ వస్తుంది. ఆ తర్వాత కొంచెం అల్లం పేస్టు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకొని కలుపుకున్న, పసుపు వేసుకొని చూడండి ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చి ఆనియన్స్ అంతా మంచిగా మెత్తపడిన తర్వాత అందులో మనము చికెన్ కడిగి పెట్టిన చికెన్ ఉంది కదా, అదైతే వేసేసుకోవాలి. వేసుకొని కేజీ చికెను అంటే కేజీ పైనే ఉంది, అంటే దగ్గరుండి కోడిని తీసుకొని కోపించుకొని తీసుకొచ్చిండు. అంటే ఏది వేస్ట్ చేయలేదు, కాలు తలకాయ, తలకాయ తీసేస్తారు కదా, కాలు అన్నీ పట్టుకొని వచ్చిండు, పులుసు పెట్టు బాగుంటుందని. ఇంకా నీట్గా అయితే కడిగినలేండి, కడగకపోతే నేను కూడా తినను నాటుకోడి. చాలా నీట్గా ఒక అరగంట సేపు కడిగితే కానీ నాకు మనసు ఒప్పదు. ఇది అయినా చేపలైనా ఒక గంట అరగంట పైనే కడుగుతా. ఇక కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకుందాము. కొద్దిసేపు మగ్గిన తర్వాత ఆయిల్లో మగ్గియాలి. ఒక 10-15 మినిట్స్ అయినా కనీసం 20 మినిట్స్ కంపల్సరీ మగ్గించిన తర్వాత ఆయిల్లో తర్వాత కారం, ధనియా పౌడర్, ఇంకా చికెన్ మసాలా ఉంటుంది కదా మనకి ఇంట్లో చేసి పెట్టుకుందైనా సరే, మనం బయట రెడీమేడ్ తెచ్చుకుంటాం కదా అదైనా సరే, చికెన్ మసాలా కూడా మంచిగా ఒక స్పూన్ వేయాలి. కారం అయితే నేను పట్టించిన కారమే, ప్యాకెట్ కారం అసలు వాడను. కారం, ఉప్పు, ధనియా పౌడర్, ఇంకా మసాలా వేసుకొని ఇది కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యే అంతసేపు ఉంచాలి. ఇంకొక 10-15 మినిట్స్ ఉంచితే ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతాయి. అంటే ఉప్పు, కారం, ధనియా పౌడర్ ఇవన్నీ ముక్కకి పడతాయి అన్నమాట. ముక్కకు పడితే ఆ ముక్క ఈ ఉప్పు కారం ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా అంతా కలుపుకొని ఇంకొక 10 మినిట్స్ మూత పెట్టేసుకున్న తర్వాత తీసి ఇందులో మనం ఒక 3 టమాటాలు కట్ చేసి వేసుకోవాలి.
ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే ఆనియన్స్ మంచిగా వేసుకున్నాం కాబట్టి టమాటా కొంచెం తగ్గించే వేసుకోవాలి, మళ్ళీ స్వీట్నెస్ వస్తుంది కదా. ఉల్లిగడ్డ టమాటా ఎక్కువ వేస్తే స్వీట్ వస్తుంది, చూసి వేసుకోవాలి. ఇంకా టమాటాలు వేసుకొని కలిపి ఇంకా మనకు కావాల్సినంత వేడి వాటర్ వేసుకొని మూత పెట్టేసుకున్న కుక్కర్ది ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. 3 విజిల్లే చాలు, ఎందుకంటే మరి మటన్ కంటే ఎక్కువ ఏం అవసరం లేదు. 3 విజిల్స్ పెట్టుకొని తర్వాత మనకి ఒకవేళ గ్రేవీ చిక్కబడాలి అనుకుంటే కుక్కర్ మూత తీసి నార్మల్ మూత పెట్టేసుకొని పెద్ద మంట పెడితే కొంచెం గ్రేవీ దగ్గరికి అవుతుంది. కానీ నాకు గ్రేవీ కావాలి, ఎందుకంటే బగారన్నం చేసిన బగారన్నంలోకి నాటుకోడి పులుసు బాగుంటుంది అని చెప్పి పులుసే ఉంచిన. ఇదండి ఇంకా మా నాటుకోడి కూర తయారైపోయింది. ఇంతకీ మీరు ఎట్లా చేస్తారో, నేనైతే ఇట్లే సింపుల్గా చేసేస్తా. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ఇందులో ఇంకా చిక్కదనం కోసం కొబ్బరి పొడి అట్లా వాడచ్చు. మెయిన్ కొబ్బరి పొడి వేస్తే మా ఆయన అస్సలు తినడు, అందుకే ఇది కుక్కర్లో చేసినాం కాబట్టి ఇంకోసేపు అయితే ఇది దగ్గరికి అవుతుంది. ఇప్పటివరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you. అలాగే ఒక లైక్ చేసి వెళ్ళండి.